మహాసభలో ఈ రోజు ప్రారంభమవుతా ఉన్నాయి. మహాసభ యొక్క మెయిన్ ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వైఖరిని వ్యతిరేకిస్తూ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఏ విధంగా యువకులకి పోరాటం చేయడం వల్ల ఉద్యోగాలు సాధించగలం అనేది ఈ మహాసభలో చర్చించడం జరుగుతుంది.
వెనక్కరా అవునరా. మొహంలో పెడతా దెంగపోయి మొహంలో పెట్టలేక.
అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ఇస్తారని అధికారంలోకి వచ్చాక ఉన్న జాబుల్నే తీసేయడం జరిగింది.
జూమ్ దేరా, నీకు అంత బాధ ఉంది. జూమ్ చేస్తేనే వచ్చింది కెమెరా నీది చూడు.
కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే కూటమి ప్రభుత్వ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారికి మంత్రి పదవి వచ్చిందే కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు ఎవరికి కూడా ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి లేదు. ఇప్పటికైనా తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలు మొత్తం భర్తీ చేసిందే కాకుండా తక్షణమే యువకుల పక్షాన యువగళం పాదయాత్రలో మీరు ఏవైతే చెప్పారో అన్ని అమలు చేయాలి. లేని పక్షంలో గత ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో మీ ప్రభుత్వానికి ఆ గతి పట్టించడంలో అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా వెనకాడరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అధికారంలోకి వచ్చాం. అధికారం రాకముందు మంచి మల్లన్న, అధికారం వచ్చాక ఓడి మల్లన్న విధంగా కాకుండా తక్షణమే ఇప్పటికైనా మీరు ఎన్నికల హామీలు ఏవైతే పొందుపరిచారో, ముఖ్యంగా నిరుద్యోగ భృతి, రాష్ట్రంలో యువకుల మొత్తాన్ని మభ్యపెట్టి మేము అధికారంలో బాబు రాగానే జాబ్ వస్తుంది, బాబు రాగానే నిరుద్యోగ భృతి వస్తుందని అధికారంలోకి వచ్చినాక నిరుద్యోగుల్ని నిన్న గేమ్ చేంజర్లో పవన్ కళ్యాణ్ గారు ఆడియో ఫంక్షన్లో మాట్లాడుతూ ఉన్నారు. మీరు అధికారం రాకముందు ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు? ఉద్యోగాలు ప్రకటిస్తున్నారుగా. గత ప్రభుత్వం మీద ఉద్యమం చేసినప్పుడు మీరు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు ఇది అక్రమ ప్రభుత్వం, ఉద్యోగాలు ఇవ్వని ప్రభుత్వం అని మీరే చెప్పారుగా. మీరు అధికారంలోకి వచ్చాక ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు మీకు మీరు సాయంత్రం పాటు డైలీ పడుకునే ఆత్మశుద్ధి చేసుకుంటే మీరు గతంలో మాట్లాడిన మాటలు మొత్తం కూడా గుర్తుకొస్తాయి. తక్షణమే ఇప్పటికైనా గుర్తు తెచ్చుకొని యథావిధిగా ఉద్యోగ ఉద్యోగాలు మొత్తం భర్తీ చేస్తే కాకుండా వేరు రెండు లక్షల ఈ రాష్ట్రంలో ఎక్కువ నిరుద్యోగం పెరుగుతూ ఉంటే మళ్ళీ రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ యువకుల్ని యువతలు రోడ్డు మీదకి రావడం వల్ల ఈ రాష్ట్రంలో ఇంకా నిరుద్యోగం పెరిగింది తప్ప నిరుద్యోగం తగ్గించిన వాళ్ళు ఏ విధంగా అవుతారు ఈ కూటమి ప్రభుత్వాన్ని అఖిల భారతదేశ సమైక్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం కనుక ఉద్యోగాల భర్తీ కనుక చేయకపోయినా, వాలంటీర్లు కనుక యథావిధి కొనసాగించకపోతే మరిన్ని ఆందోళన చేస్తామని ఈ ఎన్నికల సమావేశం ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Jangala Chaitanya, AiYF గుంటూరు జిల్లా అధ్యక్షుడు.